అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో కరివేపాకు కారం చేస్తున్నాం, చూద్దాం రండి. అందుకు కావాల్సిన పదార్థాలు చూడండి. ఎండుమిర్చి, అలాగే కరివేపాకు నేను ఒలిచి బాగా శుభ్రం చేసి పెట్టుకున్నది, అలాగే కొన్ని ధనియాలు, కొద్దిగా జీరా, కొంచెం ఆవాలు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఎండుమిర్చి వేయించాలి బాగా. ఇందులో కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఓకే, ఎండుమిర్చి బాగా వేయించాలి. ఎందుకంటే మిరపకాయలు బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనము చూడండి, ఇందులో మనం కొద్దిగానే ఆవాలు చూడండి, ఎండుమిర్చిని బాగా మనం వేయించుకోవాలి. అలాగే మనం వేసేటటువంటి ధనియాలు కానీ జీరా ఆవాలు కానీ వాటి ఫ్లేవరు కరివేపాకును డామినేట్ చేయకుండా మనము తక్కువ మోతాదులో వేసుకోవాలి. అలాగే కరివేపాకు నీట్గా ఆరబెట్టి, కడిగి ఆరబెట్టి నీట్గా పెట్టుకోవాలి. అలాగే మనము తెల్లగడ్డ ఒకటంతా వేసుకోవాలి, అదే టేస్ట్ వస్తుంది అన్నమాట పొడిలో. అలాగా మిర్చిని బాగా వేయించుకోవాలి మనం. మిర్చి బాగా వేగితేనే కారం బాగా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా మిర్చి వేగాక అప్పుడు మనము వేయాలనుకున్న దినుసులన్నీ వేసేద్దాం. జుట్టుకి చాలా మంచిది కరివేపాకు, బ్లడ్ బ్లడ్ కూడా బాగా పడుతుంది. కరివేపాకు ఖచ్చితంగా తినాలి మనము. ఓకే, ఇప్పుడు మనము దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం కావలసినటువంటి దినుసులు ఇందులో వేసుకున్నాం. ఓకే, దినుసులన్నింటినీ బాగా వేయించుకున్నాక వేగిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం అదే పాన్లో కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. దోరగా ఫ్రై చేసుకుందాం. కొంచెం వేగితే చాలు, పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం.
చూడండి, వేడివేడిగా మన కరివేపాకు కారం రెడీ అయిపోయింది. ఓకే అండి, కరివేపాకు పొడి నెయ్యి వేసుకొని ఒక్క ముద్ద రైస్లో తింటే చాలా బాగుంటుంది. ఓకే, నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. కరివేపాకు కారం ఎలా ఉందో మీరు కూడా చేసుకొని ట్రై చేసి కామెంట్ చేయండి. నమస్కారం.